ఇది ఒక చిహ్నం అండి. కోటకి చిహ్నాలు అనమాట ఇవి. బురుజులు అంటాం కదా, అవి కోట రహస్యాలకు సంబంధించినవి. బాబా బాబా ఏముంది ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నేను చూడలేదండి ఇది. వాళ్ళకి సంబంధించిన మొత్తం ఇక్కడ చెక్కున్నారు అనుకుంటండి. సమాచారాలు అయితే ఇక్కడ ఉంటాయి అనుకుంటుంది. అసలు ఎలా లేచిందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అసలుకే అసలు ఆశ్చర్యం, ఆ రోజులో ఏ టెక్నాలజీ వాడారు, ఏ వాడారు అర్థం కావట్లే. ఇప్పుడు నెక్స్ట్ మరి అయితే కొంచెం ముందుకెళ్ళి ఇంకోటి చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి చూద్దాం. వీడియోలు ఎంత అయితే ఎక్కువైతుంది ఎక్కువైతుంది అని చెప్పేసి మీరు స్కిప్ చేయమాకండి. వీడియోని చూసే కొద్దీ చూడబుద్ది అయితే ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఎవరు రాలేరు సాధారణంగా. కొంతమంది అయితే అతి కష్టం మీద యూట్యూబర్స్ అయితే వచ్చి తీయచ్చు, లేదా చుట్టుపక్కల గ్రామాలు అయితే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళ ప్రజలైతే గ్రామస్తులు అయితే వచ్చి చూసుకుంటారు ఫ్రెండ్స్. అది అడవిలో లేదని పని ఉంటే ఏమైనా కట్టెలకు వచ్చిన వాళ్ళు, పొలానికి వచ్చిన వాళ్ళు, మామిడి తోటలకు వచ్చిన వాళ్ళు అయితే కుదిరిద్ది. మామూలుగా ప్రత్యేకంగా మనం వచ్చి చూడాలంటే కుదరదు. ఇది ఒక చిహ్నం అండి. కోటకి చిహ్నాలు అనమాట ఇవి. బురుజులు అంటాం కదా, అవి కోట రహస్యాలకు సంబంధించినవి. బాబా బాబా ఏముంది ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నేను చూడలేదండి ఇది. వాళ్ళకి సంబంధించిన మొత్తం ఇక్కడ చెక్కున్నారు అనుకుంటండి. సమాచారాలు అయితే ఇక్కడ ఉంటాయి అనుకుంటుంది. అసలు ఎలా లేచిందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అసలుకే అసలు ఆశ్చర్యం, ఆ రోజులో ఏ టెక్నాలజీ వాడారు, ఏ వాడారు అర్థం కావట్లే. ఇప్పుడు నెక్స్ట్ మరి అయితే కొంచెం ముందుకెళ్ళి ఇంకోటి చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి చూద్దాం. వీడియోలు ఎంత అయితే ఎక్కువైతుంది ఎక్కువైతుంది అని చెప్పేసి మీరు స్కిప్ చేయమాకండి. వీడియోని చూసే కొద్దీ చూడబుద్ది అయితే ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఎవరు రాలేరు సాధారణంగా. కొంతమంది అయితే అతి కష్టం మీద యూట్యూబర్స్ అయితే వచ్చి తీయచ్చు, లేదా చుట్టుపక్కల గ్రామాలు అయితే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళ ప్రజలైతే గ్రామస్తులు అయితే వచ్చి చూసుకుంటారు ఫ్రెండ్స్. అది అడవిలో లేదని పని ఉంటే ఏమైనా కట్టెలకు వచ్చిన వాళ్ళు, పొలానికి వచ్చిన వాళ్ళు, మామిడి తోటలకు వచ్చిన వాళ్ళు అయితే కుదిరిద్ది. మామూలుగా ప్రత్యేకంగా మనం వచ్చి చూడాలంటే కుదరదు ఫ్రెండ్స్. ఈ వీడియోలలో మనం చూడాల్సిందే. చూద్దాం ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం వీడియోలోకి మనం. ఇదిగో.